Hi friends, welcome to Umatailors. రాని వాళ్ళు కూడా ఈజీగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఈ చిట్కా కనుక పాటిస్తే కనుక నీట్గా ఉండే కుట్టేలాగా కటింగ్ అయితే ముందు వీడియోలో ఉందండి. ఇది స్టిచ్చింగ్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి కింద మనకి బార్డర్ వచ్చిందండి, అందుకని నేను లైనింగ్ అయితే కనుక ఇలా అటాచ్ చేసుకొని లైనింగ్ పైన పై కుట్టు వేసుకొని ఇలా హ్యాండ్ పార్ట్ మీద అయితే పై కుట్టు అయితే కనుక వేసుకొని హ్యాండ్ పార్ట్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇగోండి, ఫైనల్లీ హ్యాండ్ పార్ట్ ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ పార్ట్ వచ్చేసి ఇది మాత్రం మస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆ చిన్న డాట్ వేసాం కదా మనం బ్యాక్ సైడ్ డాట్ బ్లౌజ్కి ఎలా వేస్తామో ఆ డాట్ అనేది మనకి షోల్డర్ జారకుండా ఉంటుంది. మనకి వాళ్ళు ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది పెట్టే చెయ్యరు కాబట్టి మనం చూసుకొని ముందుగా మన షోల్డర్ కటింగ్ ఎంత అయితే ఉందో అంతకి నాటు పెట్టేసుకొని ఇది మనం ఇలా కుట్టు వేసుకుంటే కనుక మనకి షోల్డర్ జారిపోకుండా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అనేది బ్లౌజ్ వస్తుంది. ఇలా సైడ్న కుట్టు అయితే కనుక వేసుకున్నాను నెక్ మీద. ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నాను. లోపల నుంచి చిన్న చిన్నగా దగ్గరగా నాట్లు పెట్టుకొని లైనింగ్ మీద ఇలా కుట్టు అయితే కనుక నేను వేసుకున్నాను. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఇది నెక్ పైన ఇలా కుట్టు వేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అనేది మనం నార్మల్ బ్లౌజ్ లై నెక్ ఎలా అయితే కనుక తీసుకుంటామో అలానే మొత్తం మార్కింగ్ చేసేసుకోవాలి. ఆ మార్కింగ్ని బట్టి మనం ఇది స్టిచ్ చేసుకుంటే కనుక ఈజీగా త్వరగా అయిపోతుంది. అలాగే కాకుండా నెక్ కిందకి అయిపోయింది పైకి అయిపోయింది అనుకోకుండా మన బ్లౌజ్ నెక్ ఎంత ఉందో మనం చూసుకోవాలి. ఆది బ్లౌజ్ కానీ బాడీ మెజర్మెంట్ నెక్ కానీ నెక్ డీప్ బ్రాడ్ చూసుకుంటే బ్లౌజ్ అయితే కనుక ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్ పార్ట్ అయితే కనుక అయిపోయింది. బ్యాక్ నడుం బెల్ట్ ఇలా వేసుకొని డాట్ అయితే కనుక వేసుకున్నాను. ఇది బాడీ మెజర్మెంట్ బ్లౌజ్ అండి ఇది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్. ఇది ఫ్రంట్ నెక్ అయితే కనుక కొంచెం కిందకు వేశారు వాళ్ళు, ఎంత కట్ చేసినా కానీ ఇంకా అవ్వట్లేదు. అందువలన ఇలా పైకి షోల్డర్లో కొంచెం తీసేసి నెక్ దగ్గర ఇలా అయితే కనుక కవర్ చేశాను. షోల్డర్ దగ్గర వదిలేస్తే మనకి నెక్ ఎంత ఉందనేది ఇలా కరెక్ట్గా అయితే కనుక వచ్చేసింది. ఇలా పార్ట్ మొత్తం కూడాను
లైనింగ్ క్లాత్ ఇలా అతికేసుకున్న దాన్ని మొత్తం కూడాను చివర్లు సైడ్స్ ఏమైనా ఎక్స్ట్రాస్ ఉన్న మొత్తం క్లాత్ కూడాను కటింగ్ అయితే కనుక ఇలా నేను చేసేసుకొని డాట్స్ కోసం ఇది కొంచెం లావుగా ఉండే వాళ్ళ సైజ్ అండి, త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని డాట్ పొడవు ఇలా వేసుకుంటున్నాను డాట్స్. వాళ్ళు చెస్ట్ పార్ట్ రౌండ్గా కావాలన్నారు, అందువలన డాట్స్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాను.
చూడండి, కప్ సైజు రౌండ్గా షేప్ అయితే కనుక ఎలా వచ్చింది. త్రీ అండ్ హాఫ్ డాట్ పొడవు పెట్టడం వల్ల అలా వచ్చింది. అదే త్రీ ఇంచెస్ అయితే కనుక నార్మల్గా కొంచెం చిన్నగానే ఉంటుంది. వచ్చి షేప్ బెల్ట్ ఇలా వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా ఇలా కటింగ్ చేసుకున్నాను. ఉక్సులు పట్టి కాజాలు పట్టి కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం అతుకైతే కనుక పడిందండి. షోల్డర్ ఇలా జాయింట్ చేసేసుకొని కుట్టు పైన కుట్టు రెండు కుట్లు అయితే కనుక వేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ అటాచ్ చేసుకొని సైడ్స్ అయితే కనుక ఇప్పుడు నేను అతుక్కేసుకుంటున్నాను. అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్ లూజు పన్నెండు ఇంచులు, ఇంచులకి ఇలా మార్క్ పెట్టుకొని చంక లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు, పద్దెనిమిది ఇంచుల దగ్గర ఇలా హ్యాండ్ ఖర్చు చంక ఖర్చు మొత్తం ఇట్లా పైకి పెట్టుకుని స్ట్రైట్గా అయితే కనుక ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం కొలతలు చూసుకుంటే లూజో టైటా ఉందో చూసుకుంటే మళ్ళీ కానీ ఎదురికి ఇంకొక కుట్టు వేసుకోవచ్చు. లూజ్ ఉంటే టైట్ కరెక్ట్గా సరిపోయింది అనుకుంటే కుట్టు పక్కన కుట్టు మూడు కుట్లు అయితే కనుక వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మూడు కుట్లు కూడాను నేను వేసుకున్నాను. ఇదిగోండి, నడుము లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ వచ్చింది. అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్, నడుము లూజ్ వచ్చి థర్టీ వన్. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే కనుక హ్యాంగింగ్స్ కోసమని ఇలా రెడీమేడ్ తాడు ఒకటి తీసుకొని సమోసా ముక్కల్లాగా అయితే కనుక కటింగ్ చేసుకొని ఇలా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా తాడు హ్యాంగింగ్ అయితే కనుక రెడీ అయిపోయింది. ఫైనల్లీ బ్లౌజ్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. Thank you.